Hi friends, welcome to our channel. ముందుగా మన తెలంగాణ ఏపీ నుంచి అయితే మంచి అప్డేట్ని అయితే మీకోసం తెచ్చాను. మోగింది బేరి సార్వత్రిక శంఖారావం, ఏడు దశాల్లో లోక్సభ ఎన్నికలకు పోలింగ్. అంటే మన తెలంగాణ ఒకటే కాదు, ఏపీలో కూడా ఏపీ పో పోలింగ్ అయితే ఏర్పాటు చేశారు. నాలుగో దశలో ఏపీ అసెంబ్లీకి, తెలంగాణ మే పదమూడున ఒకే రోజు పోలింగ్ జరగనుంది. మన లోక్సభ ఎన్నికలు అయితే తెలంగాణలో జరుగుతున్నాయి, ఏపీలో అయితే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఇలాంటి తేజ తాజా అప్డేట్స్ కోసం అయితే మా ఛానల్ అయితే మీరు వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకేమైనా ఇంక ఇంట్రెస్టింగ్ న్యూస్ కావాలంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కామెంట్ చేసినట్టయితే మీకు అలాంటివి కూడా అప్డేట్స్ వెంబటే అందిస్తాము. మనం చూసుకున్నట్టయితే ఈరోజు మన ఆంధ్రజ్యోతి పేపర్లో అయితే నాలుగు దశల్లో ఏపీ అస నాలుగో దశలో ఏపీ అసెంబ్లీకి, తెలంగాణకు మే పదమూడున ఒకే రోజు ఎన్నికలు. రెండు రాష్ట్రాల్లో ఏప్రిల్ పద్దెనిమిది నుంచి నామినేషన్ల స్వీకరణ. ఒడిశా మరో రెండు రాష్ట్రాల పోలింగ్ జూన్ ఒకటి చివరి దశ, నాలుగున లెక్కింపు అని అయితే మనం చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి, ఎన్నికలు అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరు ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎందుకంటే మనం వేసే ఓటుతోనే మన ప్రభుత్వాన్ని మార్చొచ్చు. మనకు కావాల్సిన పథకాలు అందే విధంగా, మనకు కావాల్సిన విధంగా ఉండే విధంగా చూసుకోవాలంటే మనం వినియోగ ఓటు హక్కును అయితే వినియోగించుకోవాలి. అదేవిధంగా నమస్తే తెలంగాణ పేపర్లో చూసినట్టయితే సార్వత్రిక సమరభేరి అనేది ఒక హెడ్లైన్తో మనం చూస్తున్నాం. మనం టోటల్ మన తొంభై ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల ఓటర్లు ఉంటే మన దగ్గర దేశీయ పోలీస్ స్టేషన్లు అయితే పది పాయింట్ ఐదు లక్షలు ఉన్నాయి. అదేవిధంగా పోలింగ్ సిబ్బంది అయితే ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది ఉన్నారు. ఈవీఎంలు అయితే ఐదు యాభై ఐదు లక్షలు ఏర్పాటు చేశారు. ఇది టోటల్గా మన దేశవ్యాప్తంగా చూసుకున్నట్టయితే ఓటర్ లిస్టు. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ అయితే తెలంగాణ ఏపీలో మాత్రం మే పదమూడున అయితే ఎన్నికల పోలింగ్ ఉంది. జూన్ నాలుగున అయితే కౌంటింగ్ ఉంది. ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. దీనికి వచ్చేసి యాభై వేలు దాటితే రసీదు తప్పనిసరి. మనం కొన్ని నిబంధనలు అయితే ఉంటాయి. ఎన్నికల కమిషన్ ఈసీ ఎంటర్ అయిన కాంచి కొన్ని నిబంధనలు, ఎవరైనా డబ్బులు ఎక్కడికైనా క్యాష్ రూపంలో తీసుకుంటే మినిమం యాభై వేల కంటే ఎక్కువ తీసుకెళ్ళరాదు. ఒకవేళ అలా తీసుకెళ్ళినట్టయితే ప్రతి ఒక్కళ్ళు అయితే రసీదు కంపల్సరీ పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే రసీదు లేకపోతే కష్టం. అదేవిధంగా ఏప్రిల్ నామినేషన్ల పరిశీలన అయితే ఏప్రిల్ ఇరవై ఆరు వరకు ఉన్నది. దాంతోపాటు ఉపసంహరణ అంటే ఎవరైనా వినియోగించుకోవద్దు అంటే నేను విత్డ్రా అవుతున్నా అనుకుంటే మాత్రం ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు చివరి తేదీ ఉన్నది. పోలింగ్ తేదీ వచ్చేసి మే పదమూడు అండ్ ఓట్ల లెక్కింపు అయితే నాలుగో తారీఖు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు గుర్తుకు. మన రాష్ట్రంలో మొత్తం ఓటర్ల సంఖ్య అయితే మూడు కోట్ల ముప్పై లక్షల మంది, పురుషులు కోటి అరవై నాలుగు లక్షల మంది అండ్ మహిళలు అయితే లక్ష అరవై ఐదు వేల మంది, థర్డ్ జెండర్ రెండు వేల మంది, దివ్యాంగ ఓటర్లు అయితే ఐదు లక్షల మంది ఉన్నారు. ఎన్ఆర్ఐ ఓటర్లు వచ్చేసి మూడు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకోవాలి. ఇది మన నమస్తే తెలంగాణ అప్డేట్. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈనాడు పేపర్లో మోగింది సార్వత్రిక శంఖం, తెలుగు రాష్ట్రాల్లో మే పదమూడున పోలింగ్, ఏపీ అసెంబ్లీలో అసెంబ్లీకి కూడా ఏడు దశల్లో ఎన్నికలు. మన సికింద్రాబాద్ కంటోన్మెంట్ కంటోన్మెంట్తో పాటు పదమూడు రాష్ట్రాల్లో ఇరవై ఆరు అసెంబ్లీ స్థానాలకైతే ఉప ఎన్నికలు, పద్దెనిమిదవ లోక్సభ, ఇరవై ఆరవ నాలుగు రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల. కులం మతం పేర్లతో ఓట్లు అడగడం అయితే నిషేధించారు. క్యాస్ట్ అయితే ఎక్కడ యూజ్ చేయొద్దని ఈసీ స్పష్టీకరించింది. ఎన్నికల కోడ్లో అమల్లోకి తీసుకొచ్చింది. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే కేసీఆర్ సీఎం కేసీఆర్ ఒకప్పుడు ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు, కిషన్ రెడ్డి అండ్ కేసీఆర్ అయితే గట్టి పోటీ మీద ఉన్నారు. నేనంటే నేను అంటూ ఢీకొనేట్టుకు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించాలి. ఇదే అతిపెద్ద సవాలు తెలుగు రాష్ట్రాల్లో అయితే. అదేవిధంగా ఇది ఎన్నికల స్వరూపం అయితే తొంభై ఎనిమిది తొంభై ఆరు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మొత్తం ఓటర్లు ఉన్నారు. రాష్ట్రానికి ఓ తీరుగా ఎన్నికలు అయితే సిబ్బంది ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే మన విశాల భారతిలో అయితే మోగిన ఎన్నికల నగరాన్ని తెలంగాణ లోక్సభ ఎన్నికల రిలీజ్ ఏప్రిల్ ఇరవై ఐదు నామినేషన్లు చివరి తేదీ. స్క్రూటినీ ఎవరైనా నామినేషన్లు ఉపసంహరణ ఉంటే ఇరవై తొమ్మిదో తారీఖు అయితే చివరి తేదీ ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈసీ ఇచ్చిన నామినేషన్ నామినేషన్ వేసేటప్పుడు మనకున్న బిల్స్ కానీ మనం ఏమేమి ఆస్తులు ఉన్నా ప్రతి ఒక్కటి చూపించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కటి క్లియర్గా ఉండేట్టు చూసుకుంటే ఎవరైనా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే అభ్యర్థికి కానీ పోటీ చేసేటట్టయితే ఇది ప్రధాన మన కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ గారు అయితే రిలీజ్ చేశారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే మనం నమస్తే తెలంగాణ నమస్తే పేపర్లో అయితే దేశంలో మోగిన ఎన్నికల నగర అని మన Rajiv Kumar chief election commissioner అయితే విడుదల చేశారు. ఏడు దశల్లో పార్లమెంట్ ఎన్నికలుతో పాటు నాలుగు రాష్ట్రాల ఎన్నికలు అమల్లోకి వచ్చాయి. ఎన్నికల కోడ్ తెలంగాణతో పాటు ఒడిశా కొన్ని కే ఒడిశాతో పాటు ఇంకా మా ఆంధ్రప్రదేశ్ అలా నాలుగు నాలుగు స్టేట్లు అయితే మొదటి మొదటి ఓటింగ్ అయితే జరుగుతున్నది. దాన్ని కాబట్టి ప్రతి ఒక్కళ్ళు చూసుకోవాలి. ఇది లోక్సభ ఎన్నికలతో పాటు మనం చూసుకున్నట్టయితే అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాలకైతే ఒకే దశలో, ఒడిశాకు రెండు దశల్లో ఎన్నికలు జరగనున్నాయి. అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో అయితే ఇప్పుడు ఒకే దశ అంటే ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒకేసారి జరిగితే ఒకే ఎలక్షన్ అంటారు. మన తెలంగాణలో అయితే ఎమ్మెల్యే ఎలక్షన్లు అయిపోయినాయి కాబట్టి ఎంపీ ఎలక్షన్ మిగిలింది. ఏపీలో అయితే ఎంపీ ఎమ్మెల్యే ఒకేసారి జరుగుతున్నాయి. దాన్ని అందుకే అన్ని రోజుల గ్యాప్ తోటి మళ్ళీ లెక్కింపు ఏర్పాటు చేశారు. దీనిలో వచ్చేసి లోక్సభ నాలుగు ఐదు ఆరు ఏడు దశల్లో అయితే ఎన్నికలతో పాటు నాలుగు దశల్లో మే పదమూడున, మే ఇరవైన, మే ఇరవై ఐదున, జూన్ ఒకటిన పోలింగ్ జరగనుంది. ఎందుకంటే ఒక్కో దగ్గర ఒక్కో విధంగా పోలింగ్ ఏర్పాటు చేసి, అందుకంటే అన్ని ఈవీఎం బాక్సులు అయితేంది, పోలీస్ సిబ్బంది అయితేంది, ఎక్కడ ఎలాంటి పొరపాట్లు జరగకుండా చూసుకోవడానికి అయితే ఎన్నికల చీఫ్ రాజీవ్ కుమార్ అయితే ఇలాంటి ఏర్పాటు చేశారు. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని లైక్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే ప్రతి అప్డేట్ మీకోసమే. ప్రతి ఒక్కరైతే ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఇంకా ఎవరైనా ఓటు హక్కు కోసం ఇప్పటివరకు అప్లై చేయకపోతే వెంటనే అప్లై చేసుకోండి. ఎందుకంటే మీరు వేసే ఓటు మీ నగరాన్నే కాదు, మీ గ్రామాన్ని కాదు, ఈ దేశాన్ని బాగుపరిచే విధంగా ఉంటుంది, మీ స్టేట్ని బాగుపరిచే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటు హక్కును వినియోగించాలి. Thank you thank you for watching our channel. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే వెంటనే లైక్ చేయండి, ఎవరు మిస్ అవ్వద్దు. మీకేమైనా ఇంకా లేటెస్ట్ అప్డేట్ కావాలంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you thank you for watching our channel.